Welcome to TV15 news. Narsipatnam 2019లో జరిగిన సంఘటన ఆధారంగా 6 సంవత్సరాల కాలంలో తమ నాయకులపై కేసులు పెట్టి అరెస్టు చేశారని మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు. మంగళవారం ఆయన మాట్లాడుతూ 2019లో tdp కార్యకర్త లక్ష్మణ్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై వీడియో రూపంలో అనుచితంగా మాట్లాడారన్నారు. దీంతో తమ నాయకులు మందలించడం జరిగిందన్నారు. అయితే నర్సీపట్నంకు సంబంధించి ఐటీడీపీ నల్లబెల్లి స్వామి అనకాపల్లి జిల్లాలో యాదవ కులానికి చెందిన లక్ష్మణ్ అనే యువకుడు తన కుమారుడికి chandrababu పేరు పెట్టుకున్నాడనే ఉద్దేశంతో వైసీపీ వాళ్లు లక్ష్మణ్ను కొట్టారని మంత్రి నారా lokesh కు ట్వీట్ చేశారన్నారు. దీంతో నారా lokesh వెంటనే వీరిని అరెస్టు చేయాలని అనకాపల్లి పోలీసులకు ఆదేశిస్తే తమ పార్టీ నాయకులు నలుగురిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. సోషల్ మీడియాలో నల్లబెల్లి స్వామి తప్పుడు ట్వీట్ చేశారన్నారు. నిజానికి లక్ష్మణ్ కొడుకు పేరు chandrababu కాదని పార్థసారథి అని అన్నారు. ఇప్పటికైనా నారా lokesh నిజాలు తెలుసుకోవాలని హితవు పలికారు.
నారా lokesh గారికి ఏదో ఒకటి ఇవ్వాలి, గట్టిగా ఇవ్వాలి కనుక దాన్ని chandrababu గారి పేరు చెప్పి ఈ విధంగా ట్వీట్ చేస్తే ఈ విధంగా వచ్చింది. అంటే ఈ విధంగా అంటే ఒక్కటే మీ ద్వారా ఈ tdp నాయకులు అందరూ కూడా అడిగేది ఏంటంటే, మరి ఉన్నతమైన స్థానంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని ఈ విధంగా లం కొడక అని చెప్పి తిట్టడం ఎంతవరకు సమంజసం అంటే మీరు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తారని చెప్పి అడుగుతున్నాను. ఏదేమిటి కూడా ఇలాంటి దుర్మార్గ పాలన మానండి, మంచి పరిపాలన అందించండి. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకి సూపర్ 6లు 7లు 8లు అన్నారో అవన్నీ అందిస్తే ప్రజలందరూ కూడా హర్షిస్తారని చెప్పి ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానాలని చెప్పి మీ ద్వారా మరి తెలుగుదేశం పార్టీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నమస్కారం సార్. చేశారు సార్, 8 మంది మీద పెట్టారు, నలుగురిని అరెస్ట్ చేశారు. నలుగురిని కూడా ఇప్పుడు ఉదయం 6 గంటలకి మన నర్సీపట్నం మాకవరపాలెం పోలీస్ స్టేషన్ నుంచి మన అడ్డు రోడ్డు ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పుడు రిమాండ్ పంపిస్తారు, జడ్జి గారి దగ్గర పెడతారు, రిమాండ్ వేస్తారని చెప్పి బోగట ఇంకా మమ్మల్ని పంపించలేదు. ఇక్కడే మా పార్టీ నాయకులకి అండగా ఉండాలని చెప్పి మేము రావడం జరిగింది సార్. మాకవరపాలెంలో రాత్రి 12 గంటలకు అరెస్ట్ చేశారు సార్. అంటే ఎవరింటికి వాళ్ళకి 4 టీములుగా వెళ్ళి 4 టీములు కూడా నలుగురు పార్టీ నాయకుల్ని తీసుకొచ్చి మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో ఉదయం 6 గంటల వరకు పెట్టారు సార్. ఉదయం 7 గంటలకి ఇప్పుడు అడ్డు రోడ్డు స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి మరి తీసుకెళ్తారు సార్.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంది సార్?
వాళ్ళ ఎదురు ఇక్కడ ఉన్నారు, నలుగురు ఇక్కడ అరెస్ట్ చేసి వీళ్ళు పైన ఉన్నారు. చెప్పారు సార్ అందరు కూడా చెప్పారు. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే అనకాపల్లి జిల్లాలోనే నర్సీపట్నం పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఈ 10 నెలల కాలంలోనే ఎన్నో దుర్మార్గాలు, వైఎస్ఆర్ పార్టీల మీద ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో కేసులు, ఎన్నో తప్పుడు కేసులు కూడా పెట్టిన సంగతి చూసాం. ఇప్పుడు కొత్తగా మీకు ఒక విషయం కూడా చెప్పాలి. నిన్ననే 2019లో జరిగిన సంఘటన ఆధారంగా 6 సంవత్సరాల తర్వాత నిన్న మా పార్టీ నాయకుల మీద కొంతమంది మీద కేసు పెట్టడం జరిగింది. ఇక్కడికి అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు. రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. ఒకసారి ఏం జరిగిందో కూడా ఒకసారి మీ అందరికీ చెప్పాలి. ఎవరైతే 2019లో లక్ష్మణ్ అనే వ్యక్తి ఒక tdp కి సంబంధించిన కార్యకర్త 2019లో మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమన్నారో ఒక్కసారి మీ అందరికి కూడా.
హలో అండి, నా పేరు లక్ష్మీ యాదవ్ అండి. మొన్న మే నెలలో లెక్కిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయి గారు అంటే పోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అదే జగన్ గారు సీఎం అయిన తర్వాత 3000 పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చినవరా నీ 3000 పెన్షన్ లంచా కొడక 250 రూపాయలు పెంచినావు పెన్షన్.
అంటే.